హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 10వ అధ్యాయంలో బ్రహ్మం యొక్క సగుణావతారమే సాయి అని చెప్పారు. సాయిబాబా 3.5 మూరల మానవ దేహంతో కనిపించినా వారు సర్వహృదయాంతరస్తులు. అంతరంగాన వారు పరమ నిరీహులు, నిస్పృహులైనప్పటికీ బాహ్యానికి లోకహితము కోరువానిగా కనిపించేవారు. అంతరంగమున వారు మమకార రహితులైనప్పటికీ బాహ్య దృష్టికి మాత్రం తమ భక్తుల యోగక్షేమాల కొరకు ఎంత తాపత్రయపడుతున్న వారి వలె కనిపించేవారు. వారి అంతరంగము శాంతికి ఉనికిపట్టైనను బయటకు చంచల మనస్కుని వలె కనిపించేవారు. లోపల పరబ్రహ్మ స్థితి అందు ఉన్నప్పటికీ బయటకు దయ్యం వలె నటించుచుండేవారు. లోపల అద్వైతి అయినను బయట ప్రపంచమునందు బాగా ఆసక్తి ఉన్న వాళ్ళ వలె కనిపించేవారు. ఒక్కొక్కప్పుడు అందరినీ ప్రేమతో చూసేవారు, ఇంకొకప్పుడు వారిపై రాళ్ళు విసిరేవారు. ఒక్కొక్కప్పుడు వారిని తిట్టుచుండేవారు, ఇంకొకప్పుడు వారిని ప్రేమతో హక్కున చేర్చుకొని ఎంతో నెమ్మదితోనూ శాంతముతోనూ ఓరిమితోనూ సంయమనంతోనూ వ్యవహరించేవారు. బాబా ఎల్లప్పుడూ ఆత్మానుసంధానమునందే మునిగి ఉండేవారు. భక్తులపై కారుణ్యము చూపించేవారు. వారెల్లప్పుడూ ఒకే ఆసనమునందు స్థిరంగా కూర్చుండేవారు. వారెక్కడకు ప్రయాణములు చేసేవారు కాదు. చిన్న చేతికర్ర వారు సదా ధరించే దండము. చింతారహితులై ఎప్పుడూ శాంతముగా ఉండేవారు. సిరి సంపదలను గాని కీర్తి ప్రతిష్టలను గాని లక్ష్యపెట్టక భిక్షాటనము చే నిరాడంబరులై జీవించేవారు. అట్టి పావన జీవనులు వారు. ఎల్లప్పుడూ బాబా అల్లా మాలిక్ అంటే భగవంతుడే యజమాని అనేవారు. భక్తుల యందు అవిచ్ఛిన్నమైన పరిపూర్ణమైన ప్రేమానురాగాలను కలిగి ఉండేవారు. ఆత్మజ్ఞానానికి ఆయన గని, దివ్యానందమునకు ఉనికి పట్టు. బాబా యొక్క దివ్య స్వరూపము అట్టిది. ఆద్యంతములు లేనట్టిది, అక్షయమైనట్టిది, భేదరహితమైనటిది, విశ్వమంతయు ఆవరించినట్టిది అయిన ఆ పరబ్రహ్మ తత్వమే సాయిబాబా. ఎంతో పుణ్యం చేసుకున్న అదృష్టవంతులు మాత్రమే ఆ నిధిని పొందగలిగారు. బాబా యొక్క నిజతత్వము గ్రహించలేక వారిని ఒక సామాన్య మానవునిగా ఎంచిన వారు నిజముగా దురదృష్టవంతులు. ఇంకా ఈ అధ్యాయంలో మిగతా విషయాల గురించి తర్వాత చర్చించుకుందాం. ఎక్కువ వీడియో లెంగ్త్ అయిపోయినా ఎవరు కూడా చూడరు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చినప్పుడు వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్.